నిహారిక కొణిదెల మెగావారి అమ్మాయిగా ఇండస్ట్రీకి అడుగుపెట్టినప్పటికీ తనక ఒక యాంకర్గా, ఒక యాక్టర్గా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక నిర్మాతగా కడు తనకంటూ ఒక మంచి గుర్తింపు సంపాదించుకుని తెలిసిందే. రెండు వేల ఇరవైలో జొన్నలగడ్డ చైతన్యను వివాహం చేసుకుంది. అయితే పెళ్ళైన తర్వాత సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటూ తన వెకేషన్ సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని, వీడియోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వచ్చింది నిహారిక. అయితే ఎంత యాక్టివ్గా ఉన్న తను రెండు పెళ్ళైన నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ రెండు సంవత్సరాలు తన భర్తతో ఉంటూ విడాకులు తీసుకుంది. ఇది ఈ వార్త కూడా ఆలే ఆఫీషియల్గా అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. ఇది చూస్తున్న అమ్మాయిలందరూ కూడా మెగావారి అమ్మాయికి అమ్మాయిలకి వివాహం కలిసి రాలేదు అంటూ వారి విడాకులు తీసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది అంటూ అనేక విధాలుగా ట్రోల్ చేస్తున్నారు. నిహారిక విడాకుల తర్వాత లావణ్య ఇంకా వరుణ్ తేజ్ విడాకులు కూడా అవుతాయి అంటూ అనేక వార్తలు అయితే సోషల్ మీడియాలో వస్తున్నాయి. అయితే ఎన్ని బాధలు తట్టుకోలేక తను ఒక నిర్ణయం తీసుకుందంటే నిహారిక కొన్ని రోజుల పాటు యుఎస్ వెళ్ళి అక్కడ మనశ్శాంతిగా బతకడానికి, ఫ్యామిలీకి దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ఈ వార్తలు అన్నిటిపై అభిమానులు స్పందిస్తూ ఎప్పుడు మీరు.